నువ్వు మాట్లాడకు.
మేము ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. ఇరవై సంవత్సరాల నుండి ఎట్టి చాకిరీ చేస్తున్నాం. ఇరవై సంవత్సరాల నుండి ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్నాం. కానీ ఎన్ని సంవత్సరాలైనా మా కోసం ప్రభుత్వం ఆలోచించట్లేదు. అందుకని రేపటి నుండి ప్రారంభమయ్యే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలని ఈరోజు ధర్నా చేయడానికి అదే కారణం. మనకందరికీ తెలుసు, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గత ప్రభుత్వం ఓడిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ఎట్లా ముందుకెళ్ళాలి, ఎంత బడ్జెట్ కావాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని రేపటి నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ అనేది నిర్ణయం చేస్తుంది ప్రభుత్వం. మనమేమడుగుతున్నామంటే ఈ బడ్జెట్ లో మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల కోసం బడ్జెట్ కేటాయించాలి ప్రభుత్వం అనేది మనం డిమాండ్ చేస్తున్నాం. పద్దెనిమిది వేలు ఒకటే కాదు, పిఎఫ్ సౌకర్యం కావాలి, ఈఎస్ఐ సౌకర్యం కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, పని భారం తగ్గించాలి, యాభై లక్షల ఇన్సూరెన్స్ జీవో ఇవ్వాలి, వడ్డీ ఖర్చుల జీవో ఇవ్వాలి, పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. ఇవన్నీ ఇవన్నిటి కోసం బడ్జెట్ కేటాయించాలి. బడ్జెట్ కేటాయించకపోతే, బడ్జెట్ లో ఆశా వర్కర్ల ప్రస్తావన రాకపోతే ముప్పై తారీఖు నడుం బిగించి చలో హైదరాబాద్ వస్తాం. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం మనం ఏమడుగుతున్నామో గమనించాలి, మనం ఏమడుగుతున్నామో పరిశీలించాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్ననే పద్దెనిమిదవ తేదీన మనం ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేల దగ్గరికి మనం వెళ్ళాం. అయ్యా మేమందరం మీకు ఓట్లేసినాం. ఎందుకు ఓట్లేసినామంటే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మనం సమ్మె చేశాం. ఇవే డిమాండ్స్ మీద, ఈ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు మిగతా డిమాండ్స్ మీద మనం సమ్మె చేస్తే ఈ రోజు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు మన దగ్గరకు వచ్చి మన టెంట్ కింద కూర్చొని మేము అధికారంలోకి వస్తే మంచి చేస్తాం, మీరు అడిగింది చేస్తాం, అన్ని పరిష్కారం చేస్తాం, మా ఓట్లు వేయండి, గెలిపియండి అని మనకు హామీలు ఇచ్చారు. మనమేమనుకున్నాం, నిజంగానే తెలంగాణ ఏర్పడిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ కూడా అట్లనే చెప్పింది, మోసం చేసింది, పదేళ్ళు అయింది ఫిక్స్డ్ వేతనం లేదు, మరి లేదో మంచి చేస్తామనేసి అంటున్నారు కదా. రెండోది, పదేళ్లు టిఆర్ఎస్ వాళ్ళు అధికారంలో ఉండేసరికి వాళ్లకు తలపోగలొచ్చింది, నియంతృత్వంలోకి వాళ్ళు వచ్చిర్రు. వీళ్ళకి వాళ్ళకు బుద్ధి చెప్పాలని వాళ్ళని ఓడించి మనకు పని చేస్తామంటున్నారు కదా, పరిష్కారం చేస్తామంటున్నారు కదా అని వీళ్ళని మనం గెలిపించాం. మరి గెలిపించి ఏడు నెలలు అయింది. ఏడు నెలల్లో కూడా మనం అనేక వినతి పత్రాలు ఇచ్చాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం, కలిసినాం, మన మంత్రి గారిని కలిసినాం, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసాం, అట్లాగే కమిషనర్ గారిని కలిసాం, ఇవన్నీ కూడా ఇచ్చాం. అయినా పరిష్కారం కాలే. అందుకే మొన్న మనం ఎమ్మెల్యేలు ఎందుకు పెట్టుకున్నామంటే, మరి మేము ఓట్లు వేసినాం, గెలిపించినాం, మరి ఓట్ల కంటే ముందేమో మీరు మా కోసం మాట్లాడిర్రు, మరి ఓట్లు అయిపోయిన తర్వాతనేమో మీరు మర్చిపోతున్నట్టున్నారు, అందుకని మీరు మర్చిపోవద్దని గుర్తు చేయడానికి మీ దగ్గరకు వస్తున్నాం. మర్చిపోవడం మర్చిపోవద్దని ఒకటే కాదు, ఇరవై నాలుగు ఇరవై మూడు నుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మరి మీరందరూ కూడా శాసనసభలోకి వెళ్లే వాళ్ళు, అసెంబ్లీలో కూర్చునే వాళ్ళు, మీ ఆధ్వర్యంలోనే మీటింగ్ జరుగుతుంది, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. ఈ సమావేశాల సందర్భంగా మా తరపున మా కోసం ఆశాలకు పద్దెనిమిది వేలు ఇవ్వాలని మీరు అక్కడ మాట్లాడాలి అనేసి మనం ఎమ్మెల్యేలను కూడా కలిసాం. అందుకని అధికారులను కలిసాం, ఎమ్మెల్యేలను కలిసాం. ఈ రోజు కలెక్టర్ ఆఫీసుల ముందు నిన్నటి దాకా కుండపోత వర్షం, ఈ రోజు కూడా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. కానీ ఇంత వర్షం వచ్చినా ఒక్క ఆశా నాయకురాలు కానీ ఒక్క ఆశా వర్కర్ కానీ మేము వెనకడుగు వెనకడుగు వేస్తాము, మీరు మొత్తం క్యాన్సిల్ చేయండి అని ఒక్క ఫోన్ కూడా రాలేదు. అదే మన శక్తి అంటే. అంటే ఇంత వర్షంలో కూడా మొత్తం వాగులన్నీ పొంగి పొర్లుతున్నాయి, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. మనం రావాలంటే పోవాలంటే మన తెల్ల యూనిఫామ్ మొత్తం బురదంటే అవకాశం ఉంది, కూర్చోవడానికి ఇబ్బందులు ఉన్నాయి. అయినా మన ఆశాలందరూ ఏం ఆలోచించిందంటే, మనం ఏదైతే నిర్ణయం అనుకున్నామో వానొచ్చినా వరదొచ్చినా కొట్టుకుపోయినా మనం మాత్రం కొట్టుకుపోవద్దు, గట్టిగా నిలబడి ప్రభుత్వానికి చెప్పాలనే చైతన్యంతో ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వచ్చారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, ఆశాల శక్తి ఏంటిదో, సమస్యల పట్ల ఎంత అసంతృప్తితో ఉన్నారో, పని భారం పెరిగి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఫిక్స్డ్ వేతనం కావాలనే అర్జీ ఎంత బలంగా ఉందో ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలనేసి ఈ రోజు మనం తెలియజేస్తున్నాం. మనం అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు, లక్షల బిల్డింగ్ మనం అడగట్లేదు, మనం కారు ఎక్కి తిరగాలని కారు అడగట్లేదు. మనం ఏం అడుగుతున్నామంటే, ఇరవై ఏళ్ల నుండి మేము పనిచేస్తున్నాం, మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని మనం అడుగుతున్నాం. మనం నూట ఆరు రోజులు సమ్మె చేశాం తెలంగాణలో.
తెలంగాణలో నూట ఆరు రోజులు సమ్మె చేస్తే ఆ గతంలో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రగతి భవన్కు పిలిచి ఫిక్స్డ్ జీతం అని చెప్పి మనల్ని మోసం చేసిర్రు. అప్పటి నుంచి మనం అడుగుతున్నాం, నువ్వు మోసం చేసినావు, మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని. అదే సందర్భంలో మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ లో పదివేలు ఫిక్స్డ్ వేతనం మా ప్రభుత్వం నిర్ణయం చేసింది. మన సోదరి మనలు అక్కడ మనలాగా పోరాటం చేస్తే, అయ్యా మరి నువ్వు తెలంగాణ అన్నావు, అభివృద్ధి అన్నావు, కన్నీళ్ళు ఉండవన్నావు, కష్టాలు కష్టాలు ఉండవన్నావు, మరి ఇవన్నీ అన్న తర్వాత ఈ రాష్ట్రం వచ్చింది, నిన్ను గెలిపించినాం, మరి పక్క రాష్ట్రంలో పదివేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తుంటే నువ్వెందుకు ఇయ్యవనేసి మనం అప్పుడు పదివేలు ఫిక్స్డ్ వేతనం తీసుకున్నాం డిమాండ్. కానీ ఇప్పుడు పద్దెనిమిది వేలు అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం? పద్దెనిమిది వేలు ఎందుకు అడుగుతున్నాం? అసలు పద్దెనిమిది వేలు కూడా సరిపోదు. ఈ రోజు ఆ కుటుంబం బతకాలంటే ప్రభుత్వం లెక్కలేం చెప్తున్నాయి, మేధావుల లెక్కలేం చెప్తున్నాయి అంటే ఒక కుటుంబం బతకాలంటే మూడు పూటల తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఉండడానికి ఇల్లు, ఇల్లు కిరాయి కావాలి, పిల్లల చదువు, అట్లాగే పెళ్లి.